హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy Study Circle. నేను మీ మెర్సీని. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే 5th class EVS నుండి 7th lesson మనకు ఎవరు సేవ చేస్తారు. ఈ లెసన్ నుంచి ప్రతి bit line to line page numbers సహా ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. ఆల్రెడీ మీకు 6 లెసన్స్ అయితే కంప్లీట్ చేసేసాను. ఇప్పుడు 7th lesson. మీకు ముందు లెసన్స్ కానీ లేదా ముందు సబ్జెక్టులకు సంబంధించిన వీడియోస్ చూసినట్లయితే మన వీడియోస్ గురించి మీకు అర్థమైపోయి ఉంటుంది. మొత్తం అంతా నేను చెప్పనవసరం లేదు, ఎందుకంటే ప్రతి bit line to line page నెంబర్స్తో ఇచ్చిన ఏకైక యూట్యూబ్ ఛానల్ మంది. సో ఎక్కడ మిస్ చేయకుండా అయితే ఎండ్ వరకు చూసేయండి. మీ దగ్గర టెక్స్ట్ బుక్స్ ఉన్నా లేకపోయినా ఇవి ఒక్కటి ప్రాక్టీస్ చేయండి, సరిపోతుంది. దీనికి సంబంధించిన పీడిఎఫ్ కావాలనుకుంటే టోటల్ లెసన్స్ కంప్లీట్ చేశాక అతి తక్కువ డబ్బులకి పీడిఎఫ్ అయితే మీకు అందించడం జరుగుతుంది. అది కూడా అందరికీ కావాలి అనుకుంటేనే కామెంట్ అయితే తెలియచేయండి, దాన్ని బట్టి నేను ఇవ్వటానికి అయితే చూస్తాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళే ముందు అందరూ చెప్పే మాట మరొక్కసారి నేను కూడా చెప్తున్నాను, మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్ నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ Mercy Study Circle కాకుండా మరొక ఛానల్ కూడా ఉంది, Aanshi Samuel Vlogs. కొంతమందికి అయితే తెలుసు, మిగిలిన వారికి కూడా రీచ్ అవ్వాలని చెప్పి మరొకసారి అయితే గుర్తు చేస్తాను. దాంట్లో పాపకు సంబంధించిన అన్ని వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే, అంటే ఎంటర్టైన్మెంట్ సంబంధించిన వీడియోస్ అన్నీ దాంట్లో ఉంటాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే సో ప్లీజ్ ఒక 2 minutes నా కోసం కేటాయించి ఆ యొక్క ఛానల్ లింక్ కామెంట్ బాక్స్లో అయితే ఇచ్చాను, ఒకసారి క్లిక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇంక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం.
5th class EVS 2020 మరియు 2023 టెక్స్ట్ బుక్స్ నుండి అయితే తీసుకోవడం జరిగింది. 7th lesson మనకు ఎవరు సేవ చేస్తారు? కర్నూలు జిల్లాలోని అల్లూరు గ్రామం అందుకున్న పురస్కారం స్వచ్ఛతే సేవ. మనకు ఎవరు సేవ చేస్తారన్న పాఠంలో పచ్చదనం పరిశుభ్రతకు మారుపేరుగా ఉన్న గ్రామం అల్లూరు. ఇలా కూడా క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది. ప్రజలకు అవసరమైన సౌకర్యాలు అందించడానికి సేవ చేసే వ్యవస్థను ఏమంటారు? ప్రభుత్వం. ప్రభుత్వం అనగా ప్రజలకు అవసరమైన సౌకర్యాలు అందించే ఒక సేవా వ్యవస్థ. మన దేశంలో ఎన్ని స్థాయిల్లో ప్రభుత్వాలు ఉన్నాయి? 3 స్థాయిల్లో. ఒకటి స్థానిక ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. గ్రామాలు, పట్టణాలు, నగరంలో ఉండే స్థానిక ప్రభుత్వాన్ని ఏమంటారు? స్థానిక ప్రభుత్వం. ఎన్ని సంవత్సరాలు పైబడిన గ్రామస్తులచే గ్రామ పంచాయతీ సభ్యులు ఎన్నుకోబడతారు? 18 సంవత్సరాలు పైబడిన గ్రామస్తులచే గ్రామ పంచాయతీ సభ్యులు ఎన్నుకోబడతారు. ఎన్ని సంవత్సరాలకు ఒకసారి పంచాయతీని ఎన్నుకుంటారు? ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి పంచాయతీని ఎన్నుకుంటారు. గ్రామ పంచాయతీ పెద్ద నాయకుడు లేదా గ్రామ పంచాయతీ పెద్ద ఎవరు అని అడుగుతారు, లేదా గ్రామ పంచాయతీ నాయకుడు ఎవరని అడుగుతారు? సర్పంచ్. సర్పంచ్ పదవీ కాలము 5 సంవత్సరములు. గ్రామీణ ప్రాంత ప్రజలకు వారికి కావలసిన సేవలు పారదర్శకతతో అందించడానికి ప్రభుత్వం కొంతమంది ఉద్యోగులచే ఏర్పాటు చేసిన వ్యవస్థ గ్రామ సచివాలయం. ప్రతి గ్రామ సచివాలయంలో ప్రజలకు సేవలు అందించడానికి ఎంతమంది ఉద్యోగులు ఉంటారు? 11 మంది.
కొన్ని గ్రామాలు కలిసి ఒక డాష్ ఏర్పడును మండలం. మన రాష్ట్రంలోని మండలాల సంఖ్య 679. మన రాష్ట్రంలోని మండలాల సంఖ్య 676. ఇది 2020 టెక్స్ట్ బుక్లో ఇలా ఇచ్చారు 676. న్యూ టెక్స్ట్ బుక్లో ఏమో 679. సో ఇదే మీరు మెయిన్గా తీసుకోవాలి. మండల స్థాయిలోని అన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించేవారు మండల అభివృద్ధి అధికారి. మండల పరిషత్ అధ్యక్షుడు వీరిచే ఎన్నుకోబడతారు ఎంపీటీసీ సభ్యులచే. మండల పరిషత్తులను ఓటర్లు ఈ ఎంపీటీసీ సభ్యులు ఎన్నుకుంటారు. ఎంపీటీసీల పదవీ కాలము 5 సంవత్సరములు. ఈ క్రింది వానిలో మండల పరిషత్ కార్యాలయం విధి. ఎగ్జామ్లో అయితే విధి కానిది ఏంటని అడిగాను. ఇక్కడ డైరెక్ట్గా మీకు ఆన్సరు క్వశ్చన్ ఆన్సర్ తెలియాలి కాబట్టి ఇక్కడ మీకు చదువుకోవడానికి వీలవుతుందని చెప్పి డైరెక్ట్ క్వశ్చన్ ఆన్సర్ ఇస్తున్నాను. అక్కడైతే ఆప్షన్స్ బట్టి మీకు కన్ఫ్యూజన్లో ఉంటాయి. ప్రాథమిక విద్య అందేలా చూస్తుంది, రక్షిత మంచినీరు అందిస్తుంది, వ్యవసాయం, పశువుల పెంపకం, చేపల పెంపకం, కోళ్ళు పరిశ్రమ అభివృద్ధి, రోడ్లు, నీటిపారుదల నిర్మాణం మరియు మరమ్మతులు, రక్షిత మంచినీరు అందించడం, ఆరోగ్యం, మహిళా శిశు సంక్షేమం, మురుగునీటి సౌకర్యం. మహిళా శిశు సంక్షేమం కోసం పనిచేసే కార్యాలయం మండల పరిషత్ కార్యాలయం. శాంతి భద్రతలను కాపాడే మండల స్థాయి ప్రభుత్వ సంస్థ పోలీస్ స్టేషన్. దీనికి తహసీల్దార్ అధిపతి. మండల రెవెన్యూ కార్యాలయం. కుల ధృవీకరణ, ఆదాయ ధృవీకరణ పత్రాలను జారీ చేసే మండల స్థాయి ప్రభుత్వ సంస్థ మండల రెవెన్యూ కార్యాలయం. రైతులకు పట్టాదారు పాస్ పుస్తకాలు మంజూరు చేసే మండల స్థాయి ప్రభుత్వ సంస్థ ఏంటి? మండల రెవెన్యూ కార్యాలయం. ఇలా ఇండివిజువల్గా అడుగుతారు, సో చూసుకోండి. మండల రెవెన్యూ కార్యాలయం యొక్క విధి. సో ఇక్కడ ఇంకా ఉండిపోయినవి ఏవో ఉన్నాయో అవి కూడా ఇచ్చేసాను. వెట్టి చాకరీ చేసే ప్రజలను విముక్తి చేయటం, భూ సంబంధిత సమస్యలను పరిష్కరించడం, ఎన్నికలు నిర్వహించడం. ఎగ్జామ్లో విధి కానిది అంటే అడుగుతూ ఉంటాను. తల్లి బిడ్డ సంక్షేమం పథకంలో భాగంగా సురక్షితమైన కాన్పులకు బాధ్యత వహించే మండల స్థాయి ప్రభుత్వ సంస్థ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం. పొదుపు మరియు డిజిటల్ లావాదేవీలను చూడటం, రైతులకు రుణాలు అందించడం ఈ మండల స్థాయి ప్రభుత్వ సంస్థ బ్యాంక్. క్రింది వారిలో మండల విద్యా వనరుల కేంద్రం యొక్క విధి. బడి ఈడుగల పిల్లలను పాఠశాలను నమోదు చేస్తారు. బడిలో చేరిన పిల్లలందరికీ నాణ్యమైన విద్య అందేలా పాఠశాలను పర్యవేక్షిస్తారు. మధ్యాహ్న భోజన పథకం బాగా అమలు అయ్యేలా చేస్తారు. ఈ క్రింది వానిలో పశు వైద్యశాల యొక్క విధి ఏంటి? పశువుల ఆరోగ్యం సంరక్షిస్తారు, గాయపడిన జంతువులకు వైద్యం అందిస్తారు, జంతువుల నుండి మనుషులకు సోకే వ్యాధులను గుర్తించి వాటికి నివారణ చర్యలను చేపడతారు. కొన్ని మండలాలు కలిసి ఒక డాష్గా ఏర్పడుతుంది, జిల్లాగా ఏర్పడుతుంది. మన రాష్ట్రంలో ఎన్ని జిల్లాలు ఉన్నాయి? 26, 13 జిల్లా పరిషత్తులు. ఓల్డ్ టెక్స్ట్ బుక్లో అదే 2020 టెక్స్ట్ బుక్లో అయితే 13 జిల్లాలని ఇచ్చారు. సో న్యూ టెక్స్ట్ బుక్ అంటే 2023లో అయితే మరలా కొన్ని యాడ్ చేయడం జరిగింది. అంటే జిల్లాలు మరలా డివైడ్ చేశారు కాబట్టి 26 జిల్లాలు అయితే ప్రజెంట్ ఉన్నాయి. జిల్లా పరిషత్ అధ్యక్షులు వీరిచే ఎన్నుకోబడతారు, జడ్పీటీసీ సభ్యులచే ఎన్నుకోబడతారు. మండలంలోని ఓటర్లు ఈ జడ్పీటీసీ సభ్యులను ఎన్నుకుంటారు. జడ్పీటీసీ సభ్యులను ఎన్నుకునేది మండలంలోని ఓటర్లు, అయితే జిల్లా పరిషత్ అధ్యక్షులను ఎన్నుకునేది జడ్పీటీసీ సభ్యులు అనమాట.
జిల్లాలోని అన్ని ప్రభుత్వ సంస్థల కార్యకలాపాలను పర్యవేక్షించేది కలెక్టర్. పట్టణాలు, నగరాల్లోని స్థానిక ప్రభుత్వాలను ఏమంటారు? పురపాలక, నగరపాలక సంస్థలు అంటారు. మన రాష్ట్రంలో నగరపాలక, పురపాలక సంస్థలు వరుసగా నగరపాలక సంస్థలు 16, పురపాలక సంస్థలేమో 74. పురపాలక సంఘానికి అధిపతి చైర్పర్సన్, నగరపాలక సంస్థకు అధిపతి మేయర్. నగరపాలక, పురపాలక సంస్థల విధులేంటి? చెత్తను శుభ్రం చేయడం, వ్యర్థాలను తొలగించడం, వీధి దీపాల ఏర్పాటు, జనన మరణాల నమోదు, గృహాలు, పార్కుల నిర్మాణము, ఆసుపత్రుల ఏర్పాట్లు, రోడ్ల నిర్మాణం, మరమ్మతులు నిర్వహణ, రక్షిత మంచినీటి సౌకర్యం కల్పించడం. రాష్ట్ర ప్రభుత్వంలో వీరి సలహా మేరకు మంత్రిమండలిని నియమించేది ఎవరు? ముఖ్యమంత్రి సలహా మేరకు మంత్రిమండలి నియమించేది గవర్నర్. రాష్ట్ర ప్రభుత్వంలో ముఖ్యమంత్రి సలహా మేరకు మంత్రిమండలిని నియమించేది గవర్నర్. రాష్ట్రంలో ప్రజలందరి బాధ్యత తీసుకునేది రాష్ట్ర ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత గవర్నర్ ఎవరు? ఎస్ అబ్దుల్ నజీర్. భారతదేశ రాజ్యాంగాధిపతి రాష్ట్రపతి. మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. ప్రధానమంత్రిని నియమించేది రాష్ట్రపతి. కేంద్ర ప్రభుత్వంలో వీరి సలహా మేరకు మంత్రిమండలిని నియమించేది. కేంద్ర ప్రభుత్వంలో అయితే ప్రధానమంత్రి సలహా మేరకు మంత్రిమండలిని నియమించేది రాష్ట్రపతి. సో ఇలా క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. మీకు టెక్స్ట్ బుక్ మొత్తం కంప్లీట్గా అయితే ఇచ్చేసాను, అందులో ఎటువంటి డౌట్ లేదు. మీరు ఈ బిట్స్ చదివితే టెక్స్ట్ బుక్ చదివేసినట్టే. కేంద్ర ప్రభుత్వం అందించే సేవలేంటి? తపాలా, రైల్వే, టెలికాం, విమానాశ్రయాలు, ప్రకృతి వైపరీత్యాల నిర్వహణ. ఈ క్రింది వాక్యాలను పరిశీలించినట్లయితే రాష్ట్రంలో అత్యున్నత న్యాయ వ్యవస్థ హైకోర్టు, దేశంలో అత్యున్నత న్యాయ వ్యవస్థ సుప్రీంకోర్టు. సో ఇది టీచర్స్ టోటల్గా అయితే మీకు అందించేశాను. మీరు నేను ఇచ్చే పీడిఎఫ్ మీరు చదివిన తర్వాత లెసన్ చదివినట్లయితే ఇంకెప్పటికీ మర్చిపోరు. అంత వివరంగా అయితే క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ మీకు ప్రిపేర్ చేసి పీడిఎఫ్లో మీకు వీడియో అయితే ఇస్తున్నాను ఫ్రెండ్స్. మీకు పీడిఎఫ్ ఫైనల్గా అయితే అన్ని లెసన్స్ కంప్లీట్ చేశాక 5th EVS PDF అని చాలా తక్కువ అమౌంట్, ప్రతి ఒక్కరు కొనుక్కోగలిగే అమౌంట్ అయితే నేను ఇస్తాను. మీరు అది డౌన్లోడ్ చేసుకొని వీలైతే ప్రింట్అవుట్ తీసుకొని చదువుకోవచ్చు ఈజీగా. టెక్స్ట్ బుక్ లేదన్న ఫీలింగ్ మీకు ఉండదు. టెక్స్ట్ బుక్ ఈజీగా చదివేసేయచ్చు అనమాట క్వశ్చన్ ఆన్సర్ ఉండడం వల్ల. అలాగే ఎగ్జామ్లో ఏ విధంగా ఇస్తారో మీకు ఒక ఐడియా కూడా ఉంటుంది, ఎప్పటికీ మర్చిపోరు. సో మీకు పీడిఎఫ్ కావాలి అనుకుంటే మాత్రం కామెంట్ అయితే తెలియజేసేయండి. దాన్ని బట్టి నేను మీకు అన్ని లెసన్స్ ఇవ్వడానికి అయితే నేను ట్రై చేస్తాను. మీరు ఇచ్చే కామెంట్ని బట్టి నేనైతే అన్ని లెసన్స్ ట్రై చేస్తాను ఇవ్వడానికి. సో ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ కంటెంట్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.